పొరుగు దేశాలను Trump సుంకాలతో బెదిరిస్తూనే ఉండగా ఈ ఉదయం Russia పార్లమెంట్ స్పీకర్ భారతదేశానికి రావడం Trump కు షాక్ ఇచ్చింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికాను అస్థిరమైన స్థితిలో ఉంచడానికి Trump చురుగ్గా ప్రయత్నిస్తున్నారు. కానీ China మరియు Russia ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నాయి. ముఖ్యంగా బ్రిక్స్ సంస్థ ద్వారా Russia చేస్తున్న ప్రయత్నాలు Trump ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. America డాలర్ లేకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకు భారతదేశానికి పెట్రోల్ అవసరమైతే మనం దాన్ని సౌదీ అరేబియా నుండి కొనుగోలు చేస్తాం. కానీ మీరు దీన్ని మా రూపాయలతో కొనలేరు. బదులుగా మీరు యుఎస్ డాలర్లు చెల్లిస్తేనే మీరు గ్యాసోలిన్ పొందవచ్చు. మేము ఆస్ట్రేలియా నుండి బొగ్గు కొంటాం. దీనికి కూడా మీరు డాలర్లు చెల్లించాలి. భారతదేశానికి డాలర్లు అవసరమైతే వాటిని నగదుతో కొనాలి. ప్రతి దేశానికి ఇదే పరిస్థితి. డాలర్ నిల్వ లేకపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం స్తంభించిపోతుంది. విదేశీ మారకం అంటే నిల్వ ఉన్న డాలర్ నిల్వల మొత్తం అని నిర్వహించబడుతుంది. ఒక్కసారి ఆలోచించండి, కేవలం గ్రీన్ డాలర్లను ముద్రించడం ద్వారా యునైటెడ్ స్టేట్స్ ఇంత గొప్ప శక్తిగా మారింది. దీన్ని ఇలాగే వదిలేస్తే ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థలు త్వరలోనే నాశనమవుతాయి. కాబట్టి మనం డాలర్ స్థానంలో మరొక కరెన్సీని కనుగొనాలి. Russia ఇలా చేసింది. బ్రిక్స్ గ్రూప్లోని దేశాల కోసం ప్రత్యేకంగా బ్రిక్స్ కరెన్సీని సృష్టిస్తామని Russia తెలిపింది. దీనికి సంబంధించిన పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఈ చర్య America లో తీవ్ర భయాందోళనకు గురిచేసింది. బ్రిక్స్ కరెన్సీ వచ్చిన తరువాత డాలర్ విలువ తగ్గడం ప్రారంభమవుతుంది. ఎవరు డాలర్తో కూడా ఇబ్బంది పడరు. కాబట్టి Trump జాగ్రత్తగా మన డాలర్కు బదులుగా వేరే కరెన్సీని ఉపయోగిస్తే వారు America లో వ్యాపారం చేయలేరని అంటున్నారు. ఆ దేశాల నుంచి వచ్చే ఏ ఉత్పత్తులను America లో అమ్మబోమని ఆయన హెచ్చరించారు. భారతదేశం బ్రిక్స్ కరెన్సీ వైపు వెళ్లొద్దని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కొన్ని రోజుల క్రితం అన్నారు. కానీ భారతదేశం మరియు Russia పాత భాగస్వాములు. ఈ వ్యక్తి ఎప్పుడు జట్టులో చేరుతాడో చెప్పడం అసాధ్యం. ఆ విషయంలో Russia parliament speaker Vyacheslav Volodin ఈ ఉదయం ఢిల్లీకి చేరుకున్నారు. ఇది Trump కడుపులో గుబులు పుట్టించింది. భారతదేశంలో Russia ఆర్థిక సంబంధాలు, వాణిజ్యం సహా అంశాలపై ఆయన చర్చించనున్నారు. ఈ సంభాషణలో బ్రిక్స్ కరెన్సీ గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. అంతేకాదు, Russia అధ్యక్షుడు పుతిన్ ఈ సంవత్సరం భారతదేశాన్ని సందర్శించనున్నారు.